హాయ్ అండి,
Identity.
Good morning.
Morning.
ఈ రోజే వెళ్ళిపోతున్నాం వెస్ట్ బెంగాల్. ట్రైన్ అయితే లేట్గా ఉంది. కరెక్ట్ టైం అయితే ఈ పాటికే బయలుదేరి వెళ్ళిపోవాల్సింది. లేట్గా ఉంది కాబట్టి కాస్త లేట్గా బయలుదేరుతున్నాము. ఇంకా పొద్దున్న తినడానికి అయితే ఇదిగోండి రెండు ప్లేట్లు పూరి, రెండు ప్లేట్లు ఇడ్లీ అయితే తెచ్చాము. నీకేం కావాలి? పూరి కావాలా ఇడ్లీ కావాలా? పూరినా? ఓకే పూరి. నువ్వు ఇడ్లీనా? ఓకే, ఎవరికి ఏది కావాలంటే అది తినండి.
Now go play.
నీకు ప్లెయిన్ కావాలా? ఓకే, ఎలా కావాలంటే అలా పెడతా నాకు. చెప్పి బాయ్ చెప్పి నాన్నమ్మకి తాతకి
Bye. Bye.
Bye.
Bye. Thank you. Nobody.
సరే అయితే బాప మామయ్య
I want to నా స్కూల్.
స్కూల్కి వెళ్ళవా? ఏమి స్కూల్కి వెళ్ళాలమ్మా వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి.
మేము ఎప్పుడు ఊరు వెళ్ళినా రిటర్న్ వెళ్ళిపోతున్న రోజే రేపటి నుండి స్కూల్ ఉంటుంది, స్కూల్కి వెళ్ళిపోవాలని మా పిల్లలకు చెప్పి ప్రిపేర్ చేసేస్తాము. మా చిన్నోడు అయితే బడికి వెళ్ళనంటున్నాడు. బడికి వెళ్ళకుండా ఊర్లో ఉండి ఊర్లో పిల్లలకి ఇంకా ఊరేగుదాం అనుకుంటున్నాడు కదా.
ఆమదాల వలసలో ఒంటి గంటకి ట్రైన్ వస్తుంది అని వచ్చింది మెసేజ్. ఇంకా అందుకోసమనే కాస్త లేట్ గా బయలుదేరాము. ఇప్పుడు టైం అయితే పదకొండు అయ్యింది. ఏమ్మా
అది పటిస్తా
ఏదిరా, ఏం కాయిన్ రా?
గోల్డెన్.
గోల్డెన్ కాయినా? మరి గోల్డెన్ కాయిన్ పడికండ్రా తాయినరా. అదేటో కొంచెం గోల్డ్ కలర్ కవర్ తో చిన్న చాక్లెట్స్ లాంటివి కొన్నారనమాట పొద్దున్నకి మా మామయ్య. ఇంకా కాయిన్ అట.
హలో.
మేము ఊరొచ్చింది మూడే మూడు రోజులకి. ఆ మూడు రోజుల్లో రెండు రోజులు పెళ్ళిళ్ళకి తిరిగాము. ఒక రోజేమో మా అమ్మల ఇంటికి వెళ్ళాము. అంటే ఈ వచ్చిన మూడు రోజులు కూడాను ఖాళీగా ఇంటి దగ్గర రెస్ట్ గా అయితే తీసుకోలేదు. ఎక్కడికో దగ్గరికి కారులోనూ ప్రయాణిస్తూనే ఉన్నాము. మేము ఇంటి దగ్గర ఉన్న టైం కంటే ఈ జర్నీకి ఎక్కువ టైం పట్టేసింది మాకు. మా వాళ్ళు ఎక్కడే చూస్తుంది కావాలి కావాలి అంటే హల్దీ వెళ్ళాక కొందాము, హల్దీ వెళ్ళాక కొందాము అనేసి అనేసామన్నమాట. ఊర్లో ఏటి కావాలన్నా ఎక్కడే చూసింది కావాలన్నా సరే. ఇంక ఇప్పుడు అవన్నీ గుర్తు చేస్తున్నారు హల్దీ వెళ్ళిపోదాం అనగానే. మేము టిఫిన్ తినేసరికి పావు తక్కువ పదో ఎంత అయిపోయింది టైము. ఇంక వేగ వేగంగా బయలుదేరిపోయి రెడీ అయిపోయాము. అందుకోసమనే మళ్ళీ వెంటనే ఇంకా లంచ్ అయితే ఏమీ చేయలేదు, టిఫిన్ తోనే బయలుదేరిపోయాము. మా పిల్లలకు మాత్రము కొంచెం అంత పెరుగన్నం పెట్టాను. అసలే రోజు జర్నీలు అయిపోతున్నాయి కదా, వేడి చేసేస్తుంది అనేసి. ఇంకా నైట్ డిన్నర్ లో కనేసి ఇంకా పులిహోర పట్టుకున్నాను. ఇదిగోండి Srikakulam road Amudalavalasa railway station కి అయితే వచ్చేసాము. రైల్వే స్టేషన్ కి అయితే వచ్చేసాము. ఇంకా కార్ ఇచ్చి మంది కాదు కదా కారు, ఆ కారు వచ్చినంత వరకు వెయిట్ చేస్తాము. ఇంకా దగ్గరలోనే ఉన్నారంట, టూ త్రీ మినిట్స్ లో వచ్చేస్తామన్నారు. వాళ్ళకి కారు ఇచ్చేసి ఇంకా రైల్వే స్టేషన్ లోకి వెళ్ళిపోతాము. ఈ రోజు ట్రైన్ చాలా లేటు. ఎన్ని గంటలు లేటు?
లేట్ అంటే రీషెడ్యూల్ స్టార్టింగే ఫైవ్ అవర్స్ లేట్గా స్టార్ట్ అయింది.
అదిగో ఫైవ్ అవర్స్ అంట. ఈ ట్రైన్లకు నమ్ముకుంటే ఇలాగుంటది. మేము ఇప్పుడు ట్రైన్ ఎక్కితే ఏ మిడ్ నైట్ దిగుతాము రైల్వే స్టేషన్ లో కదా. మళ్ళీ అక్కడ నుంచి అసలు పని ఏ బస్సులకి ఎటుకు వెళ్ళిపోదామన్నా సరే ఏటి ఉండవు ఆ టైంలో.
పన్నెండున్నర.
మళ్ళీ ఏదో ఒకటి క్యాబ్ ఏదో బుక్ చేసుకోవాలి కదా, ఏం చేస్తాం, ఇలాగుంటది. అందుకే ఇలాంటి ట్రైన్లకి వీటికి ఎక్కువ రావద్దు కాదు. వస్తున్నప్పుడే ఎల్లంపేటలో స్వీట్ కార్న్లు కనబడ్డాయి. ఆపు బావా ఆపు బావా కొందమంటే అప్పుడు ఏదో ఫోన్ లో మాట్లాడుతున్నారు. ఆ టెన్షన్ కి ఆపలేదు. ఏమంటే తిరిగి నాకు చెప్పలేదు అంటున్నారు. ఇంకా ఎలాగో ఈ స్టేషన్ బయట ఇప్పుడు లోపలికి వస్తుంటే అక్కడ కనిపించాయి, తీసుకుంటా.
తీసుకో.
కాకపోతే ఎల్లంపేటలో ఏంటంటే అక్కడ రైతులు పండించి అమ్ముతారు కాబట్టి అక్కడ కొంచెం తక్కువ రేటు ఉంటాయి, ఎప్పటికప్పుడు ఫ్రెష్ దొరుకుతాయి. మరి ఇక్కడ బయట ఎలాగొన్నా ఏంటో చూడాలి ఒకసారి. ఇక్కడ రేట్ అయితే ఖచ్చితంగా ఎక్కువ ఉంటది ఎల్లంపేటతో కంపేర్ చేస్తే. పర్లేదు, ఈ ఎల్లంపేట కంటే ఇక్కడ రేట్ ఎక్కువైనా సరే పర్లేదు, కానీ ఇక్కడ నుంచి మన మేము ఉంటున్న హల్దీ అయితే మొత్తం ఇంకా ఎక్కువ రేటు. అక్కడ ఒక Sweet corn ఎంత రివర్ సైడ్ ఎంత అమ్ముతారు, ఒక్కొక్కసారి అయితే ముప్పై రూపాయలు రెండు యాభైకి ఇస్తామంటారు అలాగనమాట. ఇక్కడ ఎంతైనా దానికంటే కొంచెమన్నా తక్కువ ఉంటది కాబట్టి ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళిపోతాము.
ఇక్కడ యాభై రూపాయలకి ఐదు స్వీట్ కార్న్లు అంట, వంద రూపాయలు తీసుకుంటున్నా. ఒకటి ఎక్స్ట్రా కూడా ఇవ్వండి, నేను తీసుకుంటున్నాను.
ఇక్కడ ఎర్ర ఎర్ర అరటి పళ్ళు ఫుల్గా ఉన్నాయి. డజన్ ఎలాగన్నారండి? నూట యాభై, నూట అరవై కానీ నూట యాభైకి ఇచ్చేది రేటు మనకి. ఒక అర డజన్ ఇవ్వండి.
మా సైడు ఎర్ర అరటిపళ్ళు నేను చూడడమే చాలా తక్కువ. నేను ఎప్పుడు ఎర్ర అరటిపళ్ళు అయితే తినలేదు. ఒకసారి ట్రై చేద్దాము, టేస్ట్ ఎలాగుంటుందో ఏంటో అని ఒక అర డజన్ తీసుకున్నాను.
ఈ రోజుకి రేపటికి ఇలా తినడానికి ఇవాళ కవ్వా? ఓకే, రేపటికైనా పర్లేదు. ఇంకా కార్ ఇచ్చేసి కార్ పేమెంట్ అంతా క్లియర్ చేసేస్తున్నారు. ఏంటమ్మా చూస్తున్నావు? ఎలక హోల్లోకి వెళ్ళిపోతుందా రేటు? ఇంకా పైకైతే లోపలికైతే వెళ్ళిపోతున్నాము. బయట నాకు కావాల్సిన కొన్ని అరటి పళ్ళు అన్ని తీసుకున్నాను. ఈ Amudalavalasa railway station చాలా చిన్నది, ప్లాట్ఫామ్స్ కి ఎత్తుక్కునే పని కూడా ఉండదు. మా పిల్లలు చూడండి పరిగెడుతున్నారు. ఏం రా స్పీడ్కి వచ్చేసావా? ఓకే పద. ఈవిడ మన సబ్స్క్రైబర్ అంట, రైల్వే స్టేషన్ రాగానే నన్ను గుర్తుపెట్టారు. ఆమదాలవలస అంట నెల్లూరు. ఓకే.
మా బావ నేను టిఫిన్ చేసి బయలుదేరిపోయాము. లంచ్ ఏమీ చేయలేదు, దాహం వేస్తుంది, జ్యూస్ తాగాలనిపిస్తుంది అనేసి ఒక రెండు లిమ్కా బాటిల్స్ అయితే నాకు మా బావకని తీసుకున్నాను. అవి చూసాక మా పిల్లలకి దాహం వేసేసి సగం సగం తాగేశారు. అరే నాకు కొంచెం ఇవ్వురా, కొంచెమే తాగుతాను, దాహం వేస్తుంది అనేసి బతిమలాడితే మా ఓడైతే మొత్తం తాగొద్దు కొంచెమే తాగనేసి అయితే పర్మిషన్ ఇచ్చాడు. ఒక రెండు సిప్పులు తాగేశాను. ఎల్ఈడి మేము డైరెక్ట్ గా చూస్తే బాగానే కనిపిస్తుంది, కానీ వీడియో తీస్తుంటే బ్లింక్ అవుతుంది ఎందుకో మరి.
మా వాళ్ళకి షర్ట్లు గుండీలు పెట్టేశాను. ఈ షర్ట్ కి గుండీలు పెట్టిన స్టైల్ బాగలేదు అంటున్నాడు మా చిన్నడు. ఒక్క సెటం చూడండి, ఎర్ర కంది పండ్రు కందమలం దుంపల్లాగా.
Passenger attention please one two eight six three Howrah to Yesvantpur Soul Express.
మేము వెళ్ళబోయే ట్రైన్ కి ఇంకా అనౌన్స్మెంట్ అయితే ఇచ్చేసారు. పన్నెండున్నర అవుతుంది, ట్రైన్ అయితే వచ్చేస్తుంది. ఇంక ఇదిగోండి మళ్ళీ ఎం టూ అంట,
Passenger attention please one two Eight six three Howrah to Yesvantpur.
మూడు రోజులకే వచ్చాం కాబట్టి ట్రైన్లో వచ్చేసాము. వారం పది రోజులకు వస్తే కారులోనే వచ్చేవాళ్ళము. కారులో అయితే మాకు నచ్చినంత లగేజ్ తీసుకుని వెళ్ళే వాళ్ళము. ఇప్పుడు ట్రైన్ కాబట్టి ఎక్కువ లగేజ్ ఏమి తీసుకుని వెళ్ళట్లేదు. అటు నుండి వచ్చే ట్రైన్ పొద్దున్న ఎప్పుడో రావాల్సిందంట, మధ్యాహ్నం టైంకి వచ్చింది. ఈ మధ్య ట్రైన్లు బాగా లేటుగా నడుస్తున్నాయి. మేము ఎక్కాల్సిన ట్రైన్ కూడా సేమ్ అనమాట. పొద్దున్న ఎప్పుడో రావాల్సింది ఇప్పుడు వచ్చింది. ఎలాగో ఎక్కువ లగేజ్ ఏం పట్టుకోలేదు కాబట్టి పిల్లలతో మేము ఈజీగానే ఎక్కిపోయాము. అదే కార్లో అయితే హ్యాపీగా మేము అనుకున్న టైంకి బయలుదేరిపోవచ్చు, వెయిట్ చేయాల్సిన అవసరము ఉండదు, మాకు నచ్చిన దగ్గర ఆపుకోవచ్చు. మా నలుగురమే కార్లో ఉంటాము, వేరే వాళ్ళు ఎవరు ఉండరు. ఇంకా మాకు కావాల్సినంత లగేజ్ కూడా తీసుకుని వెళ్ళొచ్చు. ఇంకా ట్రైన్ ఎక్కి మా సీట్లలో మేము కూర్చున్నామో లేదో మా పిల్లలు కదా హ్యాండ్ బ్యాగ్లో దాచిపెట్టిన కారు బొమ్మలు ఇచ్చేయమన్నారు. ఇంకా ట్రైన్లో ఆడేస్తారంట ఆటలు.
మా పిల్లలు ఇక్కడ ఆడుకుంటున్నారు. జోషి బజ్జవా? నిద్ర రాదా?
No.
బజ్జవా? నాకు నిద్ర వస్తుంది, అమ్మ బజ్జి ఉంటది.
నువ్వు జంతువు పైకి
పైకి వెళ్ళి బజ్జైపోవాలా? నాకు పైకి వెళ్ళిపోమంటాడు, పైకి వెళ్ళి బజ్జమంటున్నాడు. వీళ్ళకి మాత్రం అప్పుడే నిద్ర రావట్లేదంట, ఫుల్గా ఆడుకుంటున్నారు. మా వాళ్ళు ఆకలి అన్నారు, ఇంకా సరేలే అనేసుకుని నిన్న సూపర్ మార్కెట్ లో అప్పడాలతో పాటు ఇవి కూడా తీసుకున్నాను.
నాకు ఆకలి లేదు.
ఇంక ఇవైతే తింటున్నాము. నీకు ఆకలి లేదా? మరి ఎవడు ఆకలి అన్నాడు? చిన్నాడు తమ్ముడు అన్నాడా? బాగున్నాయి. పడుకుడు పోలేదులే, క్యాండీ క్రష్ ఆడుతున్నాను. చాలా రోజులు అయిపోయింది క్యాండీ క్రష్ ఆడి.
నానా, ఏంటిది?
అది చైన్ అమ్మా, అది పుల్ చేస్తే ట్రైన్ స్టాప్ అయిపోద్ది. Police will come and arrest you.
Hey, please, it's chain. It's a chain? Yes, it's twelve. It's twelve the train. And police will come. And I was you and she.
కాసేపు పడుకున్నాము, ఇంక లెగిసామన్నమాట. మా పిల్లలకి తినడానికి బిస్కెట్లు ఇస్తే వీళ్ళు కొంచెమే తిన్నారు, ఇంక వదిలేశారు. ఇంకా మిగిలిన బిస్కెట్లు ఏమో నేను తినేస్తున్నాను.
మీలో ఎవరికైనా మా చిన్నోడు పాడిన పాట అర్థమయ్యుంటే వినుంటే కామెంట్ చేయండి, నాకు అస్సలు అర్థం కాలేదు.
హలో, కిందకి రావా? మా బావ మీద ఉన్నారు, కిందకి రావా అని పలకరు పలకరు.
ఈవినింగ్ మా బావ కాఫీ తీసుకున్నారు. ఇంట్లో నేను చేసిన కాఫీలాగా లేదంట, ట్రైన్లో మంచిగా ఎక్స్పెక్ట్ చేయకూడదు, నచ్చితే తాగు లేదంటే పడే అని చెప్పాను.
మా వాళ్ళకి అసలు ట్రైన్ లో ఉన్నట్టే లేదు, ఇంట్లో ఉన్నట్టు ఆడుకుంటున్నారు వీళ్ళకి ఇష్టం వచ్చినట్టు. ఇప్పుడు టైం ఐదున్నర అయింది, కరెక్ట్ గా భువనేశ్వర్ స్టేషన్ కి అయితే వచ్చేసాము.
కార్ అయినా ట్రైన్ అయినా ఏ జర్నీలో అయినా సరే మేము ఇంటి ఫుడ్డే ఎక్కువగా ప్రిఫర్ చేస్తాము.
మా బావ ఆకలేస్తుందంట, ఫస్ట్ మా బావ అయితే తినేస్తున్నారు.
ఇంటి దగ్గర పులిహోర చేసి తీసుకొచ్చాము.
మా పిల్లలేమో ఇక్కడ ఫోన్లో రైమ్స్ వేసిస్తే చూసుకుంటున్నారు.
మా బావ తినేసిన కాసేపటికి పిల్లలకు తినిపించేసి నేను కూడా తినేశాను. మధ్యాహ్నం ట్రైన్ ఎక్కిన తర్వాత మా పిల్లలకు పడుకోమంటే అస్సలు పడుకోలేదు. ఆ కారు బొమ్మలతో ఆడుకునే ఉన్నారు. పులిహోర తినిపించిన కాసేపటికి ఇంక ఇద్దరికి కూడాను నిద్ర ముంచుకొచ్చేసింది. మేము తినేసరికి టైం తొమ్మిది అయిపోయింది. పదకొండు పదకొండున్నరకు అలాగా మేము దిగాల్సిన రైల్వే స్టేషన్ వచ్చేస్తుంది. ఈ కాసేపు పడుకోకుండా ఉండడానికి అనేసి ఫోన్ చూసుకోమని ఇచ్చాము. అయినా సరే మా పిల్లలు నిద్రను ఆపుకోలేకపోయారు, పడుకుని పోయారు. ఇంక మధ్యలో లేపితేనేమో ఫుల్ ఏడుపు.
ఇప్పుడు టైం పదకొండు పావు అయింది. మెచ్చేదా స్టేషన్ కి అయితే వచ్చేసాము. మా బావకి ఎప్పుడు హల్దీ వెళ్ళిపోదాం అన్నట్టు ఉంది కదా, ట్రైన్ ఆగకుండానే దిగిపోవడానికి రెడీ అయిపోతాండ్రు. ట్రైన్ కనుక కరెక్ట్ టైంకి వస్తే చక్కగా ఈ పాటికి అందరం పడుకుంటుంది హ్యాపీగా. మంచి నిద్ర టైం. మా పిల్లల పాపము పడుకున్నారు, బలవంతంగా లేపితేనేమో మా పెద్దోడు ఏడుపు ఏడుపు. జోషి మా చిన్నోడు కొంచెం బాగానే ఉన్నాడు. ఇదిగోండి మా పెద్దోడు ఏడుస్తున్నాడు, మూతి కూడా చూపించడట. సరేలే వద్దులే. ఇదిగోండి Mecheda railway station. ఇక్కడ నుంచి మేము ఇంకా హల్దియా వెళ్ళాలి అంటే వన్ అవర్ పడుతుంది ఈజీగా. ఇంకా క్యాబ్కి ఆల్రెడీ మా బావ చెప్పేశారు, క్యాబ్కి వెళ్ళిపోతాము. మా చిన్న మా పెద్దోడు ఇక్కడ మూతి ఆలేస్తాడు, ఎత్తట్లేదు అసలు. ఏం ఎడుతాను అంటే కారణం చెప్పడు. జోషి చిన్ను, ఓయ్ చిన్ను, పద పద పద.
ఏంటి రోబో నువ్వు?
తమ్ముడు ఎలా తిరిగాడు తమ్ముడు?
రోబో ఎలాగమ్మా?
ఏటో మెల్లికి మా ఊరినప్పుడు అదిగో చూడు ఎలాగాడు చూడు. అబ్బా రోబోనా,
పద.
A statue.
స్టాచ్యూనా? అబ్బో. కార్ అయితే వచ్చేసింది. ఇంకా లగేజ్ మొత్తం వెనకాల డిక్కీలో పెట్టేస్తున్నారు. ఇదా ఈ బ్యాగ్ కూడా పెట్టి, ఈ బ్యాగ్ కూడా బరువుగా ఉంది. ఈ బ్యాగ్ లోపలికి వెళ్ళిపో, కూర్చో. వాటర్ ఏం కావాలా? ఈ ఇంటికి వచ్చేసాము. ఈ ఇంటికి వచ్చేసరికి టైం ఏమో అదిగోండి పన్నెండున్నర అయ్యింది. ఇంకా బెడ్రూమ్లోకి వెళ్ళి చూసేసరికేమో మొత్తము పిల్లో కవర్లు, తర్వాత మొత్తం బెడ్షీట్ అంతా కూడాను లైట్గా బూజులు పట్టేశాయి. ఇంకా వర్షానికి చూడండి బెడ్రూమ్లో ఇలా చెమ్మలాగా వచ్చేసింది. ఇదిగోండి పిల్లో కవర్లు అన్నీ కూడాను లైట్గా బూజులు పట్టేశాయి. ఇవన్నీ కూడా ఇంక మార్చేయాలి ఇప్పుడు. ఈ విధంగా శ్రీకాకుళం నుండి వెస్ట్ బెంగాల్ కి మా ప్రయాణం అయితే ఈ విధంగా సాగింది. ఇంకా ఇంతటితో సమాప్తం ఈ video. Bye bye, good night. అసలు మాట్లాడే పరిస్థితుల్లో కూడా లేమన్నమాట. మా పెద్దోడైతే ఇంకా గుణుస్తున్నాడు.